హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. మొన్న ఈ మధ్యన ఒక వీడియో చేశాను కదండి, ఆర్చిడియం చూసారా లేదా అని చెప్పి. సో ఎవరైనా ఇంకా చూడకపోయి ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, బాగుంది. అండ్ అలాగే ఇదే biodiversity సెంటర్లో మీకు ఇంకొక వైపు నక్షత్రవనం, రాశివనం, మెడిసినల్ ప్లాంట్స్ ఇలా చాలా రకాలు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. నక్షత్రవనం అయితే కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఏ నక్షత్రానికి ఏ మొక్క అనేది అందులో ఉందన్నమాట. సో అది నేను మీ అందరికీ ఇప్పుడు చూపించబోతున్నాను. అండ్ అలాగే biodiversity సెంటర్ ఎక్కడ ఉంది అంటే మనకి కంబాలకొండ దాటిన తర్వాత, అంటే ఇటువైపు ఎన్ఏడి నుంచి విజయనగరం వెళ్ళే హైవేలో కంబాలకొండ దాటిన తర్వాత just before to stadium and Vizag conventions, ఆ రెండింటికి ముందే జస్ట్ బిఫోరే ఉంటుంది లెఫ్ట్ సైడ్. ఓకే, సో చాలామంది అటువైపు అనుకుంటున్నారు, రోడ్కి ఆపోజిట్ సైడు కాదండి, ఇటువైపు. సో ఖచ్చితంగా వెళ్ళి ఫ్యామిలీతో సహా విజిట్ చేయండి.
ఇది నక్షత్రవనం. సో నక్షత్రవనంలో ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు మొక్కలు,
నేను రామనాథంలో చూసాను ఇది నక్షత్రవనం. ఇరవై ఏడు నక్షత్రాలు,
ఇరవై ఏడు నక్షత్రాలకి ఇరవై ఏడు ఒక్కొక్కటి ఒక్కొక్క మొక్క అన్నమాట.
ఒక్కొక్క మొక్క మొక్కలు. ఇది కృతికా నక్షత్రం,
కృతికా నక్షత్రం మేడి చెట్టు.
మేడు చెట్టు.
సో మేడి చెట్టు నేను చూడడం ఇదే ఫస్ట్ టైం ఏమో. మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు. భరణి నక్షత్రం ఉసిరి, ఉసిరిక చెట్టు అందరికీ తెలిసిందే. రోహిణి నక్షత్రం నేరేడు చెట్టు, నేరేడు. Hi, hello, hi hi.
Uttarabhadra వేప.
Revathi నక్షత్రం విప్ప, విప్ప చెట్టు.
శతదశ నక్షత్రం వాళ్ళు కదంప వేయాలా? ఏ
పూర్వభాద్ర మామిడి చెట్టు, Very good.
వేయాలి?
And వేప, వేపకి ఏ నక్షత్రం, ఏ నక్షత్రానికి వేప? ఉత్తరభాద్ర వేప చెట్టు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశారు, ఎవరైనా చూడాలనుకుంటే biodiversity సెంటర్లో చూడొచ్చు.
వీడియో బాగా షేక్ అవుతుంది కదండి. అసలు నాలాంటి వాడికి ఒక గింబల్ ఉండాలి, ఎందుకంటే మనం వీడియోలన్నీ సొంతగా తీసుకుంటాం కాబట్టి ఇలాంటి వ్లాగ్స్ చేసేటప్పుడు గింబల్ ఉంటే బాగుంటుంది. మీరేమంటారు? కామెంట్స్లో చెప్పండి.
ఇక్కడ వచ్చేసి కదంబ వృక్షం లేదా చండ్ర చెట్టు, శతభిష నక్షత్రం. నేను లైన్లో వెళ్ళట్లేదు, బట్ కొన్నైనా కవర్ చేద్దాం. పనస చెట్టు ఇందులో ఉంది, మధ్యలో ఇంకోటి ఏదో కూడా వచ్చింది. బట్ హవెవర్ ఇది ఉత్తరాషాఢ నక్షత్రం, పనస చెట్టు. పూర్వాషాఢ సీతా అశోక వృక్షం అంట. ఓ, అశోక వృక్షంకి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంది. నైస్. ఇదేం చెట్టు?
కొంచెం డిఫరెంట్గా ఉంది. వేగిస చెట్టు, శ్రీగంధం, మూల నక్షత్రం వేగిస చెట్టు. నైస్. సరస్వతీదేవి నక్షత్రం కదా, మూల నక్షత్రం. అండ్ ఈ పక్కన స్వాతి, స్వాతి నక్షత్రం తెల్ల మద్ది చెట్టు. ఇందులో మీకు ఎన్ని చెట్లు తెలుసో నా కామెంట్స్లో పెట్టండి. ఓకే, ఇదేదో బాగా పురుగు పట్టింది. ఏం చెట్టు ఇది? మూడే శాఖలు ఉన్నాయి, బిల్వంలా ఉంది. మారేడు, ఎస్, చిత్త నక్షత్రం, మారేడు చెట్టు. కొంచెం ఏదో పురుగు పట్టింది, ఇప్పుడిప్పుడే వేసిన మొక్క కదా, ఎదుగుతోంది. అండ్ ఇక్కడ ఏదో వేశారు, ఇంకా చాలా బేబీ స్టేజ్లో ఉంది. ఇది ఏం నక్షత్రం?
నక్షత్రం చెట్టు పేరేటమ్మా?
హస్త నక్షత్రం. సన్నిజా సన్నజాజి. ఓ సన్నజాజి చెట్టు, అడవి మామిడి సన్నజాజి,
సన్నజాజే, సన్నజాజి, సన్నజాజి అని రాస్తారు. సన్నజాజి కన్యా రాస్తారు వందలో.
సన్నిజాజి అన్నారు కానీ సన్నజాజి మొక్క. ఓకే,
ఈ నక్షత్రం ఏదో రాసేది చెప్పు.
విశాఖ నక్షత్రం వెలగ ఉమ్మెత్త చెట్టు, వెలగ చెట్టు.
వెలగా లేదా ఉమ్మెత్త.
వెలగ చెట్టుకు కూడా ముళ్ళు ఉంటాయి అన్నమాట, ఇప్పుడే తెలిసింది నాకు. జ్యేష్ఠ నక్షత్రం పోక చెట్టట బోరుగా, కానీ ఇంకా చెట్టు రాలేదు.
మనకేమైనా తోటలో ఉండిపోయి అనుకున్నాను.
ఆశ్లేష నక్షత్రం పున్నాగ చెట్టు, పున్నాగ పువ్వులు అంటారుగా. ఇది రావి, రావి ఏ నక్షత్రం? పుష్యమి నక్షత్రం, రావి చెట్టు. మీదే నక్షత్రమో కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మర్రి చెట్టు, మఖా నక్షత్రం. ఇక్కడ ఉత్తర నక్షత్రం రేగు చెట్టు లేదా జువ్వి చెట్టు. జువ్వి రాగు ఒకటేనా? రాగి ఒకటేనా? రేగు ఒకటేనా? జువ్వి రేగు. ఇది రేగుపళ్ళ చెట్టు. ఇక్కడ ఏవో కాయలు ఉన్నాయి. ఇవి రేం కాయలా? రేగు కాదేమో, జువ్వై ఉంటుంది ఇది. అలాగే ఇక్కడ ఆరుద్ర, ఆరుద్ర నక్షత్రం చింత లేదా గుమ్మడి చెట్టు. సో ఇది. అండ్ ఈ పక్కన మృగశిర నక్షత్రం, ఇక్కడ కూడా మారేడు లేదా చండ్ర చెట్టు. ఈ పక్కన ఇంకేదో ఉంది, అయిపోయింది. సో ఇరవై ఏడు నక్షత్రాలు కవర్ అయినాయా లేదా నాకు కొంచెం డౌట్. ఈ పక్కన ఏదో ఉంది, రేవతి నక్షత్రం విప్ప చెట్టు అటండి. అశ్విని నక్షత్రం విషముష్టి, చెట్టు పేరు విషముష్టి, ఇంకా చిన్నది ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వేప చెట్టు, మళ్ళీ పూర్వభాద్ర మామిడి చెట్టు. సో ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసాము. ఇంకేమైనా మిస్ అయ్యి ఉంటే నా కామెంట్స్లో తెలియజేయండి. సో ఇవన్నీ కూడా సకలెంట్స్, క్యాక్టస్లు అన్నీ కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇది కూడా ఒక పార్క్ తయారు చేస్తారేమో. సో biodiversity అంటే ఇంక అన్నీ ఉన్నట్టే కదా, అన్నీ ఉండాలన్నట్టే కదా. చాలా బాగున్నాయి లక్ష్మీ కమ్మలు, ఇగో ముళ్ళ మొక్కలు ఏవేవో ఉన్నాయి అన్నమాట. సో చాలా మీకు తెలిసినవి తెలియనివి చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి విష్ణు కమ్మలు, లక్ష్మీ కమ్మలు అన్నీ ఉన్నాయి.
సో మీరు కూడా చక్కగా వచ్చి ఎంజాయ్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేం చెట్టు, ఏం కాయలో మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి.